హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి విఎన్ఎస్ఎం శారీస్ నుంచి నేను ఒక శారీ ఆర్డర్ చేశాను అనమాట. ఆల్రెడీ మీకు లాస్ట్ టైం ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అది విఎన్ఎస్ఎం శారీస్ నుంచే అండి. మాకు వెళ్ళటం కుదరక ఆన్లైన్ నుండే ఆర్డర్ చేసామండి. అంటే హైదరాబాద్లోనే ఉన్నాం, బట్ వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి వాళ్ళే ర్యాపిడోతో పంపించారు. సో ఇది నేను సొంతగా తీసుకుందండి, ఏమి ప్రమోషన్ ఏం కాదు, నేను పర్సనల్గా సజెస్ట్ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. అండ్ ఇప్పుడు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ర్యాపిడోతో పంపించారు. అయితే దానికి పిన్స్ కూడా వేశారు ఓపెన్ అవ్వకుండా కూడా. సో చూసారా, నేను ఇంకా పిన్స్ తీసి ఓపెన్ చేస్తున్నాను. టూ సైడ్స్ కూడా పిన్స్ వేశారు, ఎటు ఓపెన్ అవ్వకుండా, మధ్యలో ఎవరైనా ఓపెన్ చేసే స్కోప్ లేకుండా చేశారనమాట. శారీ వచ్చేసి మా మదర్ కోసం బుక్ చేసా అండి. ఇది వచ్చేసి లెనిన్ శారీ అనమాట. మనకి ఫ్యాన్సీ లాగా ఉంటుంది. అండ్ ఈ సమ్మర్కి బాగా కాటన్ అనమాట, మెత్తగా ఉంటుంది కూడా. చూసారా, చాలా బాగుంది కలర్ కానీ ఆ కాంబినేషన్ కూడా బాగా నచ్చింది. ఈ సమ్మర్లో ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా లేకపోతే చిన్న పార్టీస్ ఇలా ప్రతిదానికి ఇంకా పట్టు శారీస్ కానీ లేకపోతే ఇంకా సిల్క్ ఫ్యాన్సీ అలాంటివి కాకుండా ఇలాగ వేసుకున్నారనుకోండి, ఇలా ఫ్యాన్సీ లాగా ఉంటాయి అండ్ చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఈ సమ్మర్కి డైలీ వేర్కి అయితే కాటన్ శారీస్, ఇలా అకేషనల్ వేర్ అలా అన్నీ ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు షాప్కి వెళ్ళైనా తీసుకోవచ్చండి, లేదా ఆన్లైన్ నుండైనా బుక్ చేసుకోవచ్చు అనమాట. మీరు అవైలబిలిటీని బట్టి చెక్ చేసుకొని దాన్ని బట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. సో బార్డర్ కూడా చూసారా, చాలా బాగుంది. అంటే షైనీగా కూడా ఉంది. ఇది ఈ నైట్ తీసానండి వీడియో. సో నైట్ చూసారా ఎంత షైనీగా ఉందో, మెరుస్తా బాగుందన్నమాట. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి. ప్రైస్ తక్కువలో హై క్వాలిటీ శారీస్ కావాలంటే తప్పకుండా షాప్ చేయండి. శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇది అనమాట. సో హ్యాండ్స్కి ఏమో ఇలా వస్తుందండి, పైనంతా ప్లెయిన్ అనమాట. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. సో టూ సైడ్స్ బోర్డర్ అనమాట. ఇంకా మనకి మధ్యలోనేమో ఇలాగ డిజైన్ వస్తూ ఉంటాయి, లీవ్స్ ఇలాగా. బోర్డర్ కూడా మీడియంగా ఉంటుందండి, హైగా ఉండదు అండ్ లోగా ఉండదు అనమాట. సో పెద్దవాళ్ళకైనా కానీ చాలా బాగుంటాయి. అండ్ చిన్న వాళ్ళైనా కానీ ఒక 30+ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అనమాట. శారీ అలా ఉంటుంది, ఎవరైనా కట్టుకునేలాగా ఉంటాయండి.
ప్లెజెంట్గా
మీరు కనుక ఈ శారీస్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకు బుక్ చేస్తారు. బల్క్గా కావాలన్నా కానీ ఇస్తారండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఆన్లైన్ పేమెంట్స్ అనమాట. షాప్ అడ్రస్ వచ్చేసి టొబాకో బజార్, సికింద్రాబాద్ అండి. మీరు షాప్కి వెళ్ళైనా తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye.